Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో lays ప్యాకెట్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ రోజుల్లో చిన్నవాళ్ళు ఏంటి పెద్దవాళ్ళు ఏంటండి అందరూ lays తింటున్నారండి. ఇంకా చిన్న పిల్లలైతే చెప్పక్కర్లేదండి, పెద్దవాళ్ళైనా ఫైవ్ రూపీస్ది టెన్ రూపీస్ కొనుక్కొని తింటారేమో కానండి, చిన్న పిల్లలు మాత్రం చిన్న ప్యాకెట్లకి ఎందుకు ఒప్పుకుంటారండి? ఒప్పుకుంటే వాళ్ళు చిన్న పిల్లలు ఎందుకు అవుతారు? పెద్ద పెద్ద packets మాత్రమే టెండర్ వేస్తారు. అది చాక్లెట్ కానీ చిప్స్ కానీ బిస్కెట్స్ ఏదైనా సరే పోనీ తింటారా అంటే తినరండి. పోనీ తినరు కదా, మనం తినేసాం అనుకోండి, ఆ తినేటప్పుడు కనుక వాళ్ళు చూస్తూ ఉంటుందండి. ఇంక మనకే అది ఇచ్చేదాకా ఊరుకోరు. మనం తినేసింది ఎలా ఇస్తామండి? పోనీ మళ్ళీ అదే అడుగుతారని దాచిపెడదామన్నా మెత్తగా అయిపోతాయి. కానీ మెత్తగా అవ్వకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా టిప్స్ అయితే యూస్ చేస్తే కనుక మీకు చక్కగా పిల్లల బారి నుంచి ఏ గోల ఉండదండి. చక్కగా మీరు తినడానికి కూడా పిల్లలే కాదండి, పిల్లలు వంక పెట్టుకొని పెద్దవాళ్ళు కూడా తినేస్తూ ఉంటారు చిప్స్ కానీ ఏ బిస్కెట్స్ కానీ. వాటిని స్టోర్ చేసుకోవడం ఎలాగనేది ఒక రోజు మాత్రమే కాదండి, వారం నుంచి పది రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఇలా గిన్నెలో వేసుకొని ఫ్యామిలీ అంతా కూర్చొని తినేస్తే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ రోజుల్లో అలా ఫ్యామిలీ అంతా కూర్చొని ఎవరు తింటున్నారండి? ఆ రోజుల్లో అంటే ఏ ఒక్క ఐటెం నాన్న కానీ నా అమ్మ కానీ నానమ్మ తాతయ్యలు ఎవరేం తెచ్చినా సరే ఇంట్లో అందరూ కూర్చొని చక్కగా తినేవాళ్ళం కదండి. ఆ మంచి అలవాట్లు ఈ రోజుల్లో ఎక్కడున్నాయి? ఎవరి packet వాళ్ళదే. ఇలా packet ఓపెన్ చేసామా తినేసామా, అయ్యో బాబోయ్ నాకు వద్దురా సగం తిన్నాక అనిపిస్తుందండి. అలా అనిపించినప్పుడు దాన్ని స్టోర్ చేసుకోవాలి కదండి, లేదంటే అలా వదిలేస్తే మెత్తబడిపోతాయి. అలా మెత్తపడకుండా ఉండాలంటే ఈ టిప్స్ అయితే యూస్ చేసేయండి. ఇలా ప్యాకెట్ని వి షేప్లోకి వచ్చేలాగా ఫోల్డ్ అయితే చేసుకోండి. దాన్ని వెనక్కి తిప్పి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మడిచేసేయండి. ఇలా రౌండ్గా ఇలా మడిచిన తర్వాత ఈ చివర ఆ చివర వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ప్యాకెట్లోకి అసలు గాలి అయితే వెళ్ళదండి. మనం ఎయిర్ టైట్ డబ్బాలో వేసి ఎలా స్టోర్ చేసుకుంటామో సేమ్ అలాగే క్రిస్పీగా ఉంటాయండి. మనం ఒక వారం పది రోజుల వరకు ఓపెన్ చేయకపోయినా సరే అన్ని రోజులు ఎక్కడ ఆగుతామంటారా? మనం ఆగమండి. ఒకవేళ మనం ఆగినా ఆ lays packet చూస్తే మన బొజ్జ ఆగుతుందండి? ఆగదు కదా. అందుకే lays packet మన పొట్టలోకి పంపించేస్తాం. lays packet అంటే lays packet కాదండి, ప్యాకెట్లో ఉండే చిప్స్ అండి. బంగాళదుంప చిప్స్ని మనం బొజ్జలోకి వేసేస్తాం. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నానండి ఫోల్డ్ చేసుకోవడం ఎలాగనేది వీడియోలో చూపిస్తున్నాను కదండి. packet ఆ చివర ఈ చివర వి షేప్లోకి వచ్చేలాగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. దాన్ని వెనక్కి తిప్పి ఫోల్డ్ చేసింది మన వైపుకు వచ్చేలా చేసుకోవాలండి. ఇలా వచ్చిన తర్వాత చక్కగా ఇలా రౌండ్ రౌండ్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఆ చివర ఈ చివర వీడియోలో చూపిస్తున్న విధంగా వెనక్కి అయితే మనం ఫోల్డ్ చేస్తే చక్కగా అసలు గాలి వెళ్ళదండి. అలాగే packet అయితే లూజ్ కూడా అవ్వదు, అందులోంచి చిప్స్ కూడా బయటకు రావు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ టిప్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.